స్విస్ బ్యాంకుల్లో దాచిన డబ్బంతా బ్లాక్ మనీ అనే వాదన చాలా కాలం నుంచి కొనసాగుతోంది. భారత్ ఈ విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నప్పటికీ రెండు సున్నా రెండు నాలుగులో స్విస్ బ్యాంకుల్లో భారతీయుల డబ్బు ఏకంగా మూడింతలు పెరిగినట్లు తేలింది. స్విస్ నేషనల్ బ్యాంక్ అందించిన సమాచారం ప్రకారం ప్రస్తుతం ఆ దేశ బ్యాంకుల్లో ఉన్న మొత్తం భారతీయులు డబ్బు రూ ముప్పై ఏడు వేల ఆరు వందలు కోట్లు. రెండు వేల ఇరవై ఒక్క తర్వాత భారతీయ ఖాతాదారుల డబ్బు ఇంత భారీగా పెరగటం ఇదే తొలిసారి. నేరుగా ఖాతాల్లో డబ్బు దాచటం కేవలం పదకొండు శాతం మాత్రమే పెరిగిందని తేలింది. దీనికి ముందు రెండు సున్నా రెండు మూడులో స్విస్ బ్యాంకుల్లో భారతీయులు దాచిన డబ్బు భారీగా వెనక్కి తీసుకోబడిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం స్విస్ బ్యాంకుల్లో ఉన్న మొత్తం డబ్బును బ్లాక్ మనీ అనటానికి వీల్లేదు. తమ బ్యాంకుల్లో ఉన్న డబ్బు మొత్తాన్ని పన్ను ఎగవేత సొమ్ముగా పరిగణించొద్దని, తాము ఖాతాల వివరాలను భారత ప్రభుత్వంతో పంచుకుంటున్నామని అక్కడి అధికారులు చెబుతున్నారు. భారీగా పెరిగిన భారతీయుల డబ్బు. స్విస్ బ్యాంకుల్లో భారతీయులు దాచుకునే డబ్బు ఏడాదిలో భారీగా పెరిగిపోయింది. రెండు సున్నా రెండు నాలుగులో మూడింతలు పెరిగి మూడు పాయింట్ ఐదు బిలియన్ స్విస్ ఫ్రాంక్లు అంటే సుమారు రూపాయలు ముప్పై ఏడు వేల ఆరు వందలు కోట్లకు చేరింది. ఇది రెండు సున్నా రెండు మూడులో ఒకటి పాయింట్ సున్నా నాలుగు బిలియన్ స్విస్ ఫ్రాంక్లు అంటే రూపాయలు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే. రెండు వేల ఇరవై ఒక్క తర్వాత అత్యధికం అని రికార్డులు చెబుతున్నాయి. ఆ సంవత్సరం భారతీయుల డబ్బు మూడు పాయింట్ ఎనిమిది మూడు బిలియన్ స్విస్ ఫ్రాంక్లు అంటే సుమారు రూపాయలు ముప్పై వేల ఐదు వందలు కోట్లు స్విస్ బ్యాంకుల వద్ద ఉంది. అయితే ఆ తర్వాత ఒక్కసారిగా భారతీయులు స్విస్ బ్యాంకుల నుంచి డబ్బులు డ్రా చేశారు. రెండు సున్నా రెండు మూడులో డెబ్బై శాతం తగ్గిపోయింది. కాని ఇప్పుడు అనూహ్యంగా పెరుగుతోంది. స్విస్ బ్యాంకుల్లో భారతీయ డబ్బు వివిధ రూపాల్లో ఉందని నివేదికలు చెబుతున్నాయి. మూడు వందల నలభై ఆరు మిలియన్ స్విస్ ఫ్రాంక్లు అంటే సుమారు రూపాయలు మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు కస్టమర్ డిపాజిట్ల ద్వారా ఉన్నాయి. ఇతర బ్యాంకుల ద్వారా స్విస్ బ్యాంకుల్లోకి వచ్చిన మూడు పాయింట్ సున్నా రెండు బిలియన్ స్విస్ ఫ్రాంక్లుగా తేల్చారు. చాలా కాలం నుంచే స్విస్ బ్యాంకుల్లో భారతీయుల డబ్బు గురించి ఆందోళనలు కొనసాగుతున్నాయి. స్విస్ బ్యాంకుల్లో దాచిన డబ్బంతా బ్లాక్ మనీ అనే వాదన చాలా కాలం నుంచి కొనసాగుతోంది. భారత్ ఈ విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నప్పటికీ రెండు సున్నా రెండు నాలుగులో స్విస్ బ్యాంకుల్లో భారతీయుల డబ్బు ఏకంగా మూడింతలు పెరిగినట్లు తేలింది. స్విస్ నేషనల్ బ్యాంక్ అందించిన సమాచారం ప్రకారం ప్రస్తుతం ఆ దేశ బ్యాంకుల్లో ఉన్న మొత్తం భారతీయులు డబ్బు రూ ముప్పై ఏడు వేల ఆరు వందలు కోట్లు.
రెండు వేల ఇరవై ఒక్క తర్వాత భారతీయ ఖాతాదారుల డబ్బు ఇంత భారీగా పెరగటం ఇదే తొలిసారి. నేరుగా ఖాతాల్లో డబ్బు దాచటం కేవలం పదకొండు శాతం మాత్రమే పెరిగిందని తేలింది. దీనికి ముందు రెండు సున్నా రెండు మూడులో స్విస్ బ్యాంకుల్లో భారతీయులు దాచిన డబ్బు భారీగా వెనక్కి తీసుకోబడిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం స్విస్ బ్యాంకుల్లో ఉన్న మొత్తం డబ్బును బ్లాక్ మనీ అనటానికి వీల్లేదు. తమ బ్యాంకుల్లో ఉన్న డబ్బు మొత్తాన్ని పన్ను ఎగవేత సొమ్ముగా పరిగణించొద్దని, తాము ఖాతాల వివరాలను భారత ప్రభుత్వంతో పంచుకుంటున్నామని అక్కడి అధికారులు చెబుతున్నారు. తీసుకునేటప్పుడు లేదా క్రెడిట్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు క్రెడిట్ స్కోర్ చాలా ముఖ్యం. అలాగే క్రెడిట్ స్కోర్ ఏడు వందల యాభై కంటే ఎక్కువ ఉంటే తక్కువ వడ్డీ రేటుకు రుణం పొందడం సులభం అని నిపుణులు అంటున్నారు. కానీ ఇలా ఎందుకు జరుగుతుంది? దీనికి అనేక కారణాలు ఉండవచ్చు. కస్టమర్ చాలా త్వరగా ఉద్యోగాలు మారుతున్నట్లు బ్యాంక్ గమనించి ఉండవచ్చు. అలాంటప్పుడు బ్యాంకు రుణం ఇవ్వడానికి నిరాకరించవచ్చు. ఎందుకంటే అలాంటి పరిస్థితిలో ఆ వ్యక్తి ఆదాయం స్థిరంగా లేదని బ్యాంక్ భావిస్తుంది. ఫలితంగా ఆ వ్యక్తికి రుణం ఇవ్వడం చాలా ప్రమాదకర పని. అంటే వ్యక్తికి ఉద్యోగం స్థిరంగా లేదని, చీటికి మాటికి మారుతుంటాడని గమనిస్తుంది బ్యాంకు. దీనివల్ల ఆర్థిక పరిస్థితులను అంచనా వేసి రుణం ఇచ్చేందుకు వెనుకడుగు వేస్తుంది. ఇప్పటికే రుణం తీసుకుంటే కొత్త రుణం తీసుకోవడం కష్టమవుతుంది. బహుళ రుణాలు ఒకేసారి నడుస్తుంటే కొత్త రుణం తీసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఈ పరిస్థితిలో ఆ వ్యక్తికి రుణం తిరిగి చెల్లించే సామర్థ్యం ఉందా లేదా అని బ్యాంకు పరిశీలిస్తుంది. ఆ వ్యక్తికి రుణం తిరిగి చెల్లించే సామర్థ్యం లేదని బ్యాంకు భావిస్తే ఆ వ్యక్తికి మరో రుణం లభించదు. చాలా రుణాలకు హామీదారుడు అవసరం. హామీదారుడి క్రెడిట్ స్కోరు చెడ్డది అయినప్పటికీ కస్టమర్ తరచుగా రుణం పొందలేరు. ఫలితంగా మీరు భవిష్యత్తులో రుణం కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీరు మీ క్రెడిట్ స్కోరుతో పాటు ఈ అంశాలను పరిగణనలోకి తీసుకోవాలి. డొట్ ఇలాంటి తప్పులు చేసినట్లయితే మీకు క్రెడిట్ స్కోర్ భారీగా ఉన్నప్పటికీ బ్యాంకు నుంచి రుణం పొందలేరని గుర్తించుకోండి. మీరు రుణం పొందాలంటే క్రెడిట్ స్కోర్తో పాటు ఇతర వివరాలు బ్యాంకులు పరిశీలిస్తాయని గుర్తించుకోండి. విదేశీ ఆదాయం, ఆస్తులను వెల్లడించని పన్ను చెల్లింపుదారులపై Central Board of Direct Taxes C B D T చర్యలు తీసుకుంటుందని కేంద్ర ఆర్థిక శాఖ ప్రకటించింది. ఐదు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది పన్ను చెల్లింపుదారుల తమకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు విదేశీ ఆదాయం, మరో ఒకటి వెయ్యి తొంభై కోట్ల రూపాయలు అదనపు ఆదాయం ఉందంటూ ఆలస్యపు రిటర్నులు దాఖలు చేసినట్టు తెలిపింది. ఆదాయ పన్ను శాఖ నోటీసులకు స్పందించని పన్ను చెల్లింపుదారులపై చట్ట పరిధిలో సరైన చర్యలను పరిశీలిస్తున్నట్టు వెల్లడించింది.
స్విస్ బ్యాంకుల్లో భారతీయుల ఆస్తుల మూడింతలు పెరిగి రెండు వేల ఇరవై నాలుగు చివరికి మూడు పాయింట్ ఐదు బిలియన్ స్విస్ ఫ్రాంక్స్కు ముప్పై ఏడు వేల ఆరు వందల కోట్లు రూపాయలు చేరినట్టు స్విస్ నేషనల్ బ్యాంక్ ప్రకటించిన నేపథ్యంలో కేంద్ర ఆర్థిక శాఖ ఈ ప్రకటన జారీ చేయడం గమనార్హం. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు అసెస్మెంట్ సంవత్సరం ఐటీఆర్లలో పన్ను చెల్లింపుదారులు ప్రకటించిన విదేశీ ఆస్తులు, ఆదాయం గణనీయంగా పెరిగిపోవడంతో ఈ చర్యలు తీసుకుంటున్నట్టు ఆర్థిక శాఖ పేర్కొంది. ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపట్టడంతో పన్ను చెల్లింపుదారులు తమ విదేశీ ఆస్తులు, ఆదాయం వివరాలను స్వచ్ఛందంగా వెల్లడించేందుకు ముందుకు వస్తున్నట్టు, తమ ఐటీఆర్లను సమీక్షించుకుంటున్నట్టు తెలిపింది. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని వేల కోట్ల రూపాయల ఎగవేతలకు పాల్పడుతున్నారని, బ్యాంకింగ్ వ్యవస్థలో లోపాలే అందుకు కారణమని హైకోర్టు అభిప్రాయపడింది. ఎగవేతదారుల విషయంలో అధికారులు చర్యలు తీసుకోకుండా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని వ్యాఖ్యానించింది. దీంతో మధ్యతరగతి ప్రజలు రుణాలు తీసుకునేటప్పుడు ఛార్జీల భారాన్ని మోయాల్సి వస్తున్నదని చెప్పింది. జరిమానాల పేరుతో బ్యాంకులు సామాన్యుడి జేబులు ఖాళీ చేస్తున్నాయని, మధ్యతరగతి ప్రజల నడ్డి విరుస్తున్నాయని అభిప్రాయపడింది. హైదరాబాద్ సనత్ నగర్ ఎస్బీఐ బ్రాంచిలో ముందస్తు రుణ చెల్లింపులకుగాను ఎలాంటి సమాచారం లేకుండా బ్యాంకు ఛార్జీలను కట్ చేయడాన్ని ఉత్తమ్ ధాతు అండ్ ఇస్పాత్ ప్రైవేట్ లిమిటెడ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిని జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి శుక్రవారం విచారణ చేపట్టిన సందర్భంగా పై విధంగా చెప్పారు. ఆస్తులను హామీగా ఇచ్చి తీసుకున్న రుణాన్ని ముందుగా చెల్లించిన పాపానికి ఒకటి రూపాయి పదహారు పైసలు కోట్లను కంపెనీ ఖాతా నుంచి బ్యాంక్ మినహాయించుకుందని న్యాయవాది చెప్పారు. ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా బ్యాంకు చర్య ఉందన్నారు. మినహాయించిన మొత్తాన్ని తిరిగి చెల్లించేలా బ్యాంకుకు ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు.